ఇది ఇవాళ చాలామంది ఎదుర్కొంటున్న పరిస్థితి, అనుమానం ఏం లేదు. మనం పైకి చెప్పుకుందుకు సిగ్గుపడుతున్నాం, కానీ ఇంకా ఎంతకాలం బతకాలరా? సంత సంత ఈ సమస్యల్లో, ఈ వలయాల్లో, ఈ కష్టాలు, ఎవ్వడు మాట వినడు. ఈ కుటుంబానికి మనం బాధ్యత వహించాలి. ఏమన్నా అంటే మన అంటారు అందరూ. లోకం తీరది. భర్త తప్పు చేస్తే భర్తనంటారు. చిత్రం ఏమిటంటే భార్య తప్పు చేస్తే కూడా భర్తనంటారు. ఏమంటారో తెలుసా? రౌతును బట్టి గుర్రం. విచిత్రమైన సామెత అండి. అలాగని ఈ భర్త గారు నిజంగా రౌతులా ప్రవర్తించి ఆవిడ అదుపులో పెట్టేస్తే వెంటనే మహిళా సంఘాల వాళ్ళు వచ్చేస్తారు, వీడి మీద కేసెట్టేయండి. ఆవిడ తప్పు చూడరు అక్కడ, ఆవిడ తప్పు చూడరు. నేను స్త్రీలైతే తప్పు చేయకూడదని ఏమైనా ఉంది? శూర్పణఖలు మందరంలో Ramayanam కాలం నుంచి ఉన్నారు ఇక్కడ. ఎవరికి మినహాయింపులు ఉండవండి. తప్పు ఒప్పు చూడాలి కానీ స్త్రీ పురుషుల భేదం ఏంటండి? అక్కడ భేదం పనికిరాదు. గయ్యాళైన మనుషులు చాలామంది ఉన్నారు. మా సాత్వికులైన వాళ్ళు చచ్చిపోతున్నారు పడలేక, తప్పనిసరి కాపురాలు చేస్తున్నారు ఇక్కడ. వేరే అలవాట్లును తప్పులు అక్కర్లేదు, గయ్యాళితనం చాలండి సంసారం నాశనం కావడానికి. ఏదన్నా గొడవే. మరి ఆ మొగుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? చచ్చినట్టు పడున్నాడు గౌతమ బుద్ధుల్లా మాట్లాడకుండాను. వాడికి ఇవ్వాలి నోబెల్ శాంతి బహుమతి. ఉన్నాయి సంసారాలు అలాంటివి ఉన్నాయి ఇక్కడ. దుఃఖానికి సుఖానికి బాధలకి ఒక జెండర్ ఉండదండి ఇక్కడ. No gender. అది మనిషి ప్రవృత్తి. అది ఏ ప్రవృత్తి ఎలాగైనా ఉంటుంది ఇక్కడ. ఒకరిని నమ్మి ఊరుకొని ఉండేడు రోజులు కానే కావు. ఇదివరకైతే కొడుకు పెద్దవాడైతే వాడికి 20 ఏళ్ళు వస్తే బాధ్యతలు అప్పగించేసేవారని తల్లిదండ్రులు హాయిగా, మా వాడు చూసుకుంటున్నాడండి అని. ఈ వేద పండితులు ఆ జమీందారు ఎవరి దగ్గరికి వెళ్ళి ఏమండి నా తర్వాత మా వాడికి ఇవ్వండి ఉద్యోగం అని ఇచ్చేవారు. అప్పుడు ఉద్యోగాలు అలాగే ఉండేవి. స్కూల్లో ఉపాధ్యాయుడు ఉద్యోగం కూడా అంతే. ఆ అబ్బాయికి ఇచ్చేయండి, ఆ అబ్బాయికి పెళ్లి చేసేవారు. ఆ ఉద్యోగం ఆయన చేసుకునేవాడు. ఈయన ఇంట్లో ఉండి హాయిగా జంజాలు వడుకుంటూ ఉండేవాడు సుఖంగా, ఏమి ఇబ్బందులు, ఆ వచ్చిన వేదం మీద చదువుకునేవాడు, గడిచిపోయేది. ఈవేళ అలా అబ్బాయికి పెత్తనం అప్పగించి ఊరుకునే పరిస్థితి కాదండి. వాడు ముంచేస్తాడు సంసారాన్ని తెలివితేటలు లేకపోతే, వ్యసనాల పాలైతే. మా పిల్లలకి ఎలాగో ఆస్తి రేపైనా ఇవ్వాలి కదా అని ముందే పెట్టామనుకోండి, అంతే వృద్ధాశ్రమ జనమఖ అయిపోయింది. ఇంకా మొత్తం సంతకం పెట్టించుకుని తోసేసేది. ముందు ఆస్తి ఇస్తే ప్రమాదం, వీళ్ళ పరిస్థితి అలాగే ఉంది. అందుకని పెద్దవాళ్ళు ఎప్పుడూ ఆస్తులు మీద ఆదాయాన్ని పిల్లలకి ఇవ్వాలి కానీ ఆస్తులు వాళ్ళ పేర పెట్టకూడదండి. మొహమాటం లేకుండా చెబుతున్నా, మనిషి పోయిన తర్వాతే ఆస్తులు చెందాలంతే లెక్క. పోయిన తర్వాతే ఆస్తులు చెందాలి. ఎంత గొడవ పెట్టని ఇవ్వం, చంపేస్తా, చంపేసుకో మంచిదే, కొడుకు చేతిలో పోవడం కంటే గొప్పతనం ఏముందమ్మా, చంపేసుకో. ఎంతమందిని చంపేస్తారండి, ఎంతమంది చంపేస్తారండి, ఎన్నిసార్లు జరుగుతాయి. అలా భయపడిపోవాల్సిన పని ఏమిటి? ఎలాగైనా పోయేవాళ్ళమేనమ్మా. కాశీలో పోవడం ఎంతో, కొడుకు చేతుల్లో పోవడం అనగా ఈ రకంగా పోదాం. చేతుల్లో పోవడం అంటే అనేక అర్థాలు ఉన్నాయి, దానికి వేసేయమనండి, ఇవ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లో. కొడుకు కోడలు ఎంత గొడవ చేసినా సరే స్థిరాస్తులు వాళ్ళ పేర పెట్టకూడదు. అవసరమైతే డబ్బులు ఇవ్వచ్చు, చరాస్తులు వేరే విషయం. కోట్ల రూపాయలు ఖరీదు చేసే స్థిరాస్తులు ఉంటాయి, పెట్టకూడదు. పెట్టాం, మా తర్వాత తీసుకోండి అంతే. లేదు జరిగింది అంటే ఈ వృద్ధుల పని అయిపోయినట్టే లెక్క.
ఇవ్వక ముందు ఒకలా ఉంటున్నారు, ఇచ్చాక ఒకలా ఉంటున్నారు. మొత్తం పైసామే పరమాత్మ, డబ్బుకు లోకం దాసోహం. ఇందులో ఎవరికీ మినహాయింపు లేదు. ఇక్కడ శ్రీరామచంద్రుడు త్రేతాయుగంలో పుట్టాడు కాబట్టి మంచివాడుగా ఉండగలిగాడు. కలియుగంలో పుడితే ఆయన కూడా చెడిపోయేవాడు. దేవుళ్ళని సైతం చెడగొట్టేసే యుగం ఇది. మనుషులు ఎలా నమ్ముతామండి? ఒకరిని నమ్మి ఊరుకొని ఉండేడు రోజులు కానే కావు. వెయ్యికొకరు కూడా నమ్మదగు ఈశ్వర బుద్ధులు లేనే లేరు. పోనీ బ్యాంకులో వేసుకుంటే అర్ధ రూపాయి కూడా వడ్డీ లేదు కదా అని బంధువులకో మిత్రులకో ఎవరికో ఓ 4 లక్షలు అప్పిచ్చామనుకోండి, శ్రీమద్ రమారమణ గోవిందో హరి, 4 నెలలు పట్టుకొచ్చి వడ్డీ ఇస్తాడు. వడ్డీ ప్రతి నెల ఇస్తున్నాడు, వడ్డీ ప్రతి నెల, వడ్డీ ప్రతి నెల ఇస్తున్నాడంటే అర్థం అసలు ఎగ్గొడతాడని అర్థం. అక్కడ అంత ఖచ్చితంగా పట్టుకొచ్చి ఇచ్చేస్తున్నాడంటే అంతే అర్థం. 1000 మందిలో ఒక్కడు కూడా నమ్మదగిన భగవద్బుద్ధి కలిగిన వాడు, భక్తి కలిగిన వాడు, జ్ఞానం కలిగిన వాడు, వైరాగ్యం కలిగిన వాడు కనపడడం లేదే, ఎలా బతుకుతాం? పైగా దారుణం ఏమిటంటే పత్రికల్లో వస్తున్న వార్తలు ఈ మధ్యన పిల్లలు ఎదిగారని లేదు, చిన్నపిల్లలని లేదు, పెద్ద పిల్లలు లేదు, వీళ్ళు ఇష్టమండి వేషాలు. ఇంకా వారి సంబంధాలు వారు చూసుకుంటారు, వీరి సంబంధాలు వీరు చూసుకుంటారు. ఇదివరకు అన్యోన్య సంబంధం అంటే అర్థం అన్యోన్య ప్రేమ, భార్యాభర్తలు అన్యోన్యం అంటే అర్థం ఏంటంటే వారి పట్ల వీరు, వీరి పట్ల వారు అంకిత భావంతో ఉండేవారని అర్థం. ఇప్పుడు అన్యోన్యం అంటే అర్థం ఏంటంటే వారికి అన్య సంబంధాలు ఉంటాయి, వీరికి అన్య సంబంధాలు ఉంటాయి. పిల్లలు చచ్చిపోతున్నారు ఇంట్లో. ఇక్కడ ఎవరిని ఎవడో ఆపేందుకు లేదు. ఇక్కడ ఆ ఫోన్లో ఏముందో తెలియదు, ఫేస్బుక్లో ఏం పెట్టారో తెలియదు, వాట్సాప్లో ఏం నడుస్తుందో తెలియదు. సంసారం బద్దలయ్యాకే బయటపడుతుంది మొత్తం. ఇక్కడ ఈ లోపు ఏమన్నా అన్నాడా మొగాడు ఆడదాన్ని కానీ, ఆడది మొగాడిని కానీ ఏమన్నా అన్నారా అనుమానించావు, అదో గొడవ. మరి అనుమానించకపోతే విషయం ఎలా తెలుస్తుంది? మొత్తం జరుగుతున్న తల్లి బిడ్డకే నికరము కాదు, వాళ్ళ పిల్లలకి తల్లి దక్కుతుందని తండ్రి దక్కుతాడని నమ్మకం లేదమ్మా. ఎప్పుడు ఏమైపోతారో, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటారో తెలియదు. ఇటువంటి చోట మరణించడి దాకా దినాలు లాగుట్టాలి. ఎలా లాగాలి తల్లి అని అమ్మవారిని అడగకపోతే ఎవరిని అడుగుతామండి? ఈ సృష్టి అంతా ఆవిడదే కదా. ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయిని, బ్రహ్మదేవుడు మొదలు కీటకం వరకు ఆవిడే తల్లి అయినప్పుడు, అమ్మా నీ ఆట కోసం మీ ఆయన నువ్వు ఆడుకోవడం కోసం ఇది సృష్టించావు తల్లి, అంచేత నిన్ను అడగకపోతే ఎవరిని అడుగుతాం అని బాధ కలిగినప్పుడల్లా మన తప్పు లేకుండా చూసుకోవాలండి. ఒక్కటే మాట, మన తప్పు ఉండకూడదు. మన తప్పు ఉంటే ఒప్పుకోవాలి పని. నిజమే, చాపల్యానికి లోనయ్యాం, వ్యామోహానికి లోనయ్యాం, భార్యనో భర్తనో పిల్లలనో మోసం చేశాం. అమ్మవారి కాళ్ళ మీద పడి ఏడవాలి, చచ్చానమ్మా, పొరపాటైంది, తప్పైంది తల్లి, బయట పడకుండా చూడు, నేను ఇలా ఉంటా, ఇక్కడి నుంచి బుద్ధిగా ఉంటా అని చెంపలు వేసుకుని అమ్మవారి పాదాలు కడిగి ఆ తీర్థాన్ని కాస్త నోట్లో పోసుకుని ఇక నుంచి అది నేను ప్రతిజ్ఞ చేస్తున్నా, ఇది గంగా జలమని ఉంటే అక్కడి నుంచి జన జీవితం బాగుంటుంది. అమ్మవారు క్షమిస్తుంది. భగవంతుడు అంటేనే క్షమ. దయచేసి అమ్మవారికి భయపడద్దు. చాలామందిలో వ్యాపించిన పిచ్చి నమ్మకాలు ఏమిటంటే అది ఎలా చదవచ్చా, ఇది ఎలా చదవచ్చా, ఇది కుడివైపు పెట్టచ్చా, ఎడంవైపు పడి ఎప్పుడు అప్పుడు ముందు పెట్టమ్మా, అక్కడ భయపడి చచ్చిపోతున్నాం అన్యాయంగా. అమ్మవారంటే దయామయి తల్లి. తల్లి శిక్షిస్తుందండి పిల్లల్ని. ఏ దేవుడికైనా భయపడినా పర్వాలేదు, అమ్మవారికి భయపడటం ఏమిటమ్మా? ఆవిడ తల్లి, కామాక్షిదేవి, విశాలాక్షిదేవి, మధుర మీనాక్షి, ఎవరైనా తల్లి అమ్మ ఆవిడ. అసలు మన అమ్మవారి చిత్రాలు మీరు చూడండి, గౌరీదేవి చిత్రం ఎప్పుడూ నవ్వుతూ ఉంటుందండి హాయిగా. ఎలా భయపడతారు చూసి ఇక్కడ.
ఏమండి మేము ఇది చదవచ్చా, మేము ఇలా ఇదేదో చేయించా, ఏమిటిది ఈ లెక్క? ఇన్ని భేదాల, కుల భేదాలు, స్త్రీ పురుష భేదాలు ఎందుకండి? ఓ స్తోత్రము పారాయణ చేయడానికి స్త్రీలకి పురుషులకి తేడానా? స్త్రీలు ఏమైనా బహిష్కరింపబడ్డారా? నాకు అర్థం కాదు ఇక్కడ. ఎందుకు చదవకూడదు? ఎవరు చెబుతున్నారు ఈ విషయాన్ని? యథేమాం వాచం కళ్యాణీమావదాన జనేభ్య బ్రహ్మరాజన్యాభ్యాం శూద్రాయ చార్యాయ చ స్వాయ చారణాయ అని వేదం చెప్పింది స్పష్టంగా. ఈ వేదం ఎవరి కోసం అంటే సమస్త వర్ణాల వారి కోసం, స్త్రీ పురుష భేదం లేకుండా అందరి కోసం. యథేమాం వాచం కళ్యాణీమావదాని జనేభ్యక, జనులందరి కోసం. మళ్ళీ మాయలో పడతారు, జనులంటే ఫలానా వాళ్ళని విపరీత అర్థాలు లాగుతారు పండితులని. బ్రహ్మరాజన్యాభ్యాం క్షత్రియాభ్యాం బ్రహ్మరాజన్యాభ్యాం శూద్రాయ చార్యాయ చ స్వాయ చారణాయ. బ్రహ్మ బ్రాహ్మణుల కోసం, రాజన్య క్షత్రియుల కోసం, శూద్రాయ నాలుగో జాతిలో ఉండే సమస్త భేదాల వారందరూ చదవచ్చు. ఆ పైన ఆర్యాయ ఆర్యవైశ్యులు కూడా, స్వాయచ అరణాయ వారి వారి స్త్రీలు కూడా, ఇంట్లో ఉండేవారు కూడా, చదవగలిగిన వాళ్ళందరూ వేదం చదవండి, శాస్త్రం చదవండి, పురాణం చదవండి, లలితా సహస్రం చదవండి, విష్ణు సహస్రం చదవండి. ఏమైనా పాపం వస్తే నా పేరు చెప్పి ఇచ్చేయండి, నేను ధైర్యంగా తీసుకుంటాను దాన్ని, నేను ధైర్యంగా తీసుకుంటా, అన్ని పాపాలు భరిస్తా. నాకు అమ్మవారి మీద నమ్మకం ఉంది. దయచేసి భయపడకండి. చదివితే తప్ప విషయం తెలియదండి ఎప్పుడు కూడా. స్వయంగానే చదవాలి. ఎవరో చదువుతారు సుందరకాండ, మనకింత తీర్థం ఇస్తారు, మనకంత బద్ధకంగా ఉన్నాం ఇక్కడ. మన ఇంట్లో ఏదో కావాలా, వారెవరో చదువుతారా, సాయంత్రం వచ్చి తీర్థం పుచ్చుకుంటా, వీడు ఫస్ట్ సినిమాకి వెళ్ళిపోతాడు ఇక్కడ. ఆయన మాత్రం ఎందుకు శ్రద్ధగా చదువుతాడండి? ఆయన డ్రామా ఆయన ఆడేస్తాడు. మళ్ళీ వాళ్ళని అనుకోవడం ఇక్కడ, వాళ్ళు శ్రద్ధగా చదవట్లా, నువ్వు చదివే అవకాశం ఇచ్చావు అక్కడ, నువ్వు కూర్చుని చదువు, ఆయన చదువుతుంటే నువ్వు వినాలి. నీకు చదవడం చేత కదా, ఆయన చదవడానికి పెట్టి వినాలి కదా. మేము వినరండి, బోల్డు పనులు ఉంటాయి, బిజినెస్. మరి ఆయన పని లేని వాడు ఇక్కడ, బ్రాహ్మడు ఒక్కడే. ఆయన పనులు ఆయన కొనే మధ్యలో ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటే వచ్చినప్పుడు చదువుతాడు, ఆయన వచ్చినప్పుడు చదువుతాడు, నువ్వు రాగానే తీర్థం ఎత్తాడు. ఈ నమ్మకాలు ఉండి పని ఎందుకు చేయట్లేదు అంటే చిత్తశుద్ధి లేదు. నన్ను ఎవరు ఆక్షేపించ, దయచేసి మరోలా అనుకోవద్దు, నాకు నిజం మాట్లాడడం అలవాటు. వారు చిత్తశుద్ధితో ఉండాలి, వీరికి చిత్తశుద్ధి. నిజమే, నీకు ఉచ్చారణ చేత కాదు, నువ్వు చదవలేవు, సరే మంచి కూర్చో, ఆయన చదువుతుంటే విను, అర్థం చెప్పమను. అర్థం చెప్పకుండా చదవడం ఏంటండి? ప్రతి శ్లోకానికి తాత్పర్యాలు ఉన్నాయి, చెప్పాలి. 10 రోజులు కాకపోతే 30 రోజులు పడుతుంది పట్టని. ఎందుకు అయిపోవాలి 10 రోజుల్లో, 9 రోజుల్లో అవ్వాలి? ఏమిటండి అయ్యేది ఇక్కడ? అవ్వకపోతే నష్టం ఏమిటి? ఏదైనా కాఫీయా టీయా 10 నిమిషాల్లో అవ్వడానికి? సుందరకాండ ఎన్ని రోజులైతే అన్ని రోజులు అవుతుంది. ప్రతి శ్లోకానికి అర్థం తెలుసుకోవాల్సిందే. యజమాని యజమాని భార్య ఇద్దరు కూర్చుని అక్కడ వినాల్సిందే, అప్పుడే అది ఫలిస్తుంది. విన్నంతలో ఇది ఫలించదండి, దాన్ని అవగాహన చేసుకోవాలి ఖచ్చితంగా. నీ పని అవ్వడానికి సుందరకాండ అంటున్నారు కదా, పని అవ్వడానికి సూత్రాలు సుందరకాండలో ఉంటాయి. మతిర్దృష్టిర్ధృతిర్దాక్ష్యం ఏతాని యస్య చత్వారి వానరేంద్ర యథాతవా మతిర్దృష్టిర్మతిర్దాక్ష్యం ధృతిర్దృష్టిర్మతిర్దాక్ష్యం సకర్మసు నసీదతి. అన్ని పనులు అవ్వాలంటే సూత్రం సుందరకాండలో ఉంది.
ఈ నాలుగు గుణాలు ఎవరిలో ఉంటాయో వానరేంద్ర వారికి ఏ పని కాకపోవడం అనేది ఉండదయ్యా. ఏమిటా నాలుగు? మతిహి ధృతి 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 దృష్టి, ధృతికి ముందు ధైర్యం ఉండాలి, దృష్టికి ముందు చూపు ఉండాలి, మతికి మేధాశక్తి తెలివితేటలు ఉండాలి, దాక్ష్యం శారీరక మానసిక సమర్థత ఉండాలి. ఈ నాలుగు ఉంటే అన్ని పనులు అవుతాయని సుందరకాండలో చెప్పాడు. సుందరకాండ చదివితే పనులు అవుతాయని ఎందుకన్నారంటే అవి చదివితే ఈ నాలుగు మనం కలిగి ఉంటామని, అది వాళ్ళ ఉద్దేశం. మనం ఏమనుకుంటున్నాం, శ్లోకం చదివితే పనులు అయిపోతాయి, శ్లోకం చదివితే పనులు అయిపోతాయి, అవుతాయి, చదివిన వాడికి అవుతాయి, మనకు అవ్వవు. ఈ నమ్మకాల నుంచి బయటపడి చిత్తశుద్ధితో ఆలోచిస్తే, ఆచరణాత్మక దృక్పథం అవలంబిస్తే ఒక్క విరాట పర్వం, సుందరకాండ లాంటివి చాలండి చదువుకుంటే. మనం వినాలి, వాటిని ఆచరించాలి, కానీ ఉట్టినే చదివేసి అయిపోతాయంటే మళ్ళీ దీనికి ఒకటికి అర్హత, ఒకటికి అర్హత లేదు, మగాళ్ళకుంది ఆడాళ్ళకి లేదు, ఎన్ని రకాల నిబంధనలతో కొల్లబెట్టేస్తున్నారో వ్యవస్థని. నన్ను మన్నింతురుగాక, నాకు చాలా బాధగా ఉంటాయి ఇలాంటివి. ఎందుకు జనమంతా బాగుపడడం మనకి ఇష్టం లేదా? రామానుజస్వామి ఎందుకంటే శ్రీరంగం గోపురం ఎక్కి అరిచాడు? జనమంతా బాగుండాలనే కదా. ఈ మంత్రజపం వల్ల ఇంత ఫలం ఉంటుంది అంటే అంతా చేసుకోండి అన్నాడు ఆయన. నాకు పాపం వచ్చినా మంచిదే అన్నాడు. ఆ సంస్కరణవాదం ఈవేళ చాలా అవసరమండి, చాలా అవసరమండి. అన్ని కులాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు, స్త్రీ పురుష భేదం లేకుండా హిందూ మత గ్రంథాలు అన్నీ చదవండి, అన్నీ చదవండి. తక్షణం 24 గంటల్లో మీ జీవితాల్లో గొప్ప మార్పు వస్తుంది. అమ్మవారి సాక్షిగా చెబుతున్నా, దయచేసి నమ్మండి ఈ మాట. మహర్షి దయానంద సరస్వతి ఒకప్పుడు వేదంలో ఉండే ఈ విషయాలన్నీ బయటికి లాగి చెప్పాడు ఆయన, ఆర్య సమాజ స్థాపకుడు. ఎవరికి అనర్హత సమస్య లేదండి. ఏదైనా ఆరోగ్యాలు తేడాలు అటువంటి ఉంటే ఎవరికి వారికి తెలుసు కదా, శుభ్రత అశుభ్రత ఎవరికి వారికి తెలియదమ్మా. మనం చెప్పేది ఏమిటి ఇక్కడ, వారే చూసుకుంటారు దాన్ని. ఇంత మాయలో పడిపోతున్న సమాజంలో సైబర్ నేరాలు సహా అన్నీ జరుగుతున్న చోట భగవత్ ప్రార్థన కూడా చేసుకునే అవకాశానికి మనకి శంకలుంటే ఇంకెలా బాగుపడతామండి? మామూలు తలనొప్పి ఈవేళ. కలుపులతో సలుపులతో కలగా పులగమ్ము తల్లి. జీవితం ఎలా అయిపోయిందంటే అమ్మ, కలుపులతో సలుపులతో కలగా పులగమ్ము తల్లి, కలయనకమ్మ కలయనకమ్మ తల తిరిగిపోవుచున్నది, తల తిరిగిపోవుచున్నది. మలుపులు చాలించి, ఈ మలుపులు చాలించి నన్ను మనుసుము తల్లి అని ప్రార్థన చేయాలి. మీ పూజా మందిరంలో చేయండి, గుళ్ళోకి కూడా రావక్కల్లా. రాగలిగితే గుళ్ళోకి రండి, అంతే. పెద్ద విషయం గుడ బడ మడ తల్లి ఒడ ఇది సమస్య కాదండి, మనస్సు ఎక్కడుందనేది సమస్య. మీరు చిత్తశుద్ధితో చేయగలిగితే మీ పూజా మందిరం చాలు, బయటికి రావక్కర్లేదు. మీరు మీ జీవితం అంతా దేని మీద ఆధారపడుతుంటే దయచేసి మీ ఇంటికి మీరు 2 కోట్లు ఖర్చు పెట్టి ఉండొచ్చు, పూజా మందిరానికి ఎంత పెట్టారో ఆలోచించండి. దాన్ని మూల గది చేయకండి దయచేసి. ఓ చిన్న స్టోర్ రూములా చిన్న చేసి 4 విగ్రహాలు పెట్టేసి అవి కూడా తుడిచేందుకు ఓపిక లేక పని మనిషి చేత తుడిపించేసి ఈ పనులు చేయొద్దండి.
మనం పడుకుందుకేమో 7 x 7 మంచం కావాలా, దానికి మళ్ళీ 16 x 16 గది కావాలా. శ్రీమన్నారాయణమూర్తి లక్ష్మీదేవి శయనించడానికేమో 3 అంగుళాలు చోట. మన కర్మ కాలిపోయి ఈశాన్యంలో పెట్టావు. ఏ ఈశాన్యంలో పెట్టావు ముఖ్యంగా, అది ఎంత పెట్టావు ఇక్కడ? నువ్వేనా కూర్చుంటావా? పక్కన మీ ఆవిడ కూర్చుందుకు చోటు ఉందా? 4 పుస్తకాలు ఉన్నాయా అక్కడ? చదువుకుందుకుందా? ఏం లేదా? గంట తిప్పి పరిపోవడమే. అది కూడా స్నానం చేసిన తువ్వాలతో వస్తాడు సంత, మళ్ళీ బట్ట కట్టుకునే ఓపిక కూడా లేదు ఇక్కడ. ఏదో తడి పొడిగా ఉండే తువ్వాలతో పూజామందిరంలోకి వచ్చేసి ఇలా ఇలా తిప్పేయడం, ఎక్కడ ఊడిపోతుందో తెలియదు ఈ సంత. ఇది తిప్పేసి వెళ్ళిపోవడం, ఎందుకంటే అవతల కారు సిద్ధంగా ఉంది, వెళ్ళిపోవాలి బయటికి. బిజినెస్ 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 అయిపోతాయి. యమధర్మరాజు తలుచుకునేవాడికే మన బిజినెస్, వాడు మనకంటే బిజీనెస్, చాలా బిజీ వాడు. ఒక్క దెబ్బ వేస్తాడు మళ్ళీ లేవడు ఇక్కడ. ఆ కారులోంచి మళ్ళీ ఇంటికి రాడు. ఇంకా వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నారు, పోయేవాడు ఎవడన్నా వెళ్ళేటప్పుడు బాగానే ఉంటాడమ్మా, లేకపోతే వచ్చాక ఉండేవాడిగా. పూజ చేయమండి అసలు మనం, దానికి సమయం ఉండదండి, మగాళ్ళకి అసలే ఉండదండి. ఇంకా వీళ్ళ ప్రాణాలు ఎందుకున్నాయంటే నన్ను మన్నించుడు ఒక ఆడాలు చేయబట్టి కనీసం ఇక్కడ వెనకాల మహిళలు నానాయాతన పడి ఏదో ఒకటి చేసి మా ఆయన్ని కాపాడు, బిడ్డలను కాపాడనప్పుడు దేవుడు కరుగుతున్నాడు అక్కడ, ఏదో ఆ ఇల్లాలి ఏడుస్తుంది పాపం, వాడికి ఏదైనా జరిగితే దీనికే కదా బాధ అని ఆవిడ కాపాడుకుంటుంది. కానీ లేదా ఉంటాయండి మన వాళ్ళకి రాజకీయాలు ఎక్కువ, వ్యాపారాలు ఎక్కువ, 100 పనులు ఉంటాయండి. దేవుడు పూజ తప్ప అన్ని పనులు ఉంటాయి. అసలు ముందు కింద కూర్చున్న ఓపిక ఎక్కడా, కాళ్ళు వంగవయ్యా, అందరికీ సయాటిక, అందరికీ ఓ మోకాళ్ళు నొప్పులు. పూజా మందిరం విశాలంగా ఉండాలి, అక్కడ కూర్చోవాలి, పారాయణ చెయ్యాలి, స్తోత్రం చెయ్యాలి. కనీసం ఒక గంట సేపు దైవ మందిరానికి మనం కేటాయించాలి. నువ్వు ఏం చదువుతావో నాకు అనవసరం, కేటాయించు. నేను కేటాయించి చెబుతాను. నేను పొద్దున్న గంటన్నర కేటాయిస్తా, తర్వాత 12ంటికి జపం, 3:30కి జపం, 6:30 నుంచి 7:30 జపం, మళ్ళీ ఇంటి దగ్గర ఉంటే 9:15 నుంచి 9:45 జపం. అప్పుడు ఒక గ్లాసు పాలిస్తారు నా ప్రాణానికి, తాగి పడుకుంటాను అంతే లేక. 4 గంటల పైన జపంలో గడకబట్టి ఈవేళ ఈ ఈ ఈ జీవుడు ఇన్ని వేల మంది ముందు ధైర్యంగా హాయిగా చిత్తశుద్ధిగా మాట్లాడగలుగుతున్నాడు. జపం లేకపోతే ఈ మాటలు రావండి. పుస్తకాలు చదివితే వచ్చే మాటలు కావండి ఇవి. లోపల ఆత్మానందంలో జపంలో మహామౌనం. పైగా నేను చేసే జపం నామస్మరణ కూడా కాదు, మహామౌనం. నామం కూడా అతీతంగా ఉండే మౌనంలోకి వెళ్ళిపోవాలి. మనస్సు ఏమీ ఆలోచించద్దు అసలు. ఆ స్థితిలో ఉండి జపం చేస్తే తర్వాత నువ్వు ఏం మాట్లాడు అది పాశుపతాస్త్రం అయిపోతుంది, అక్కడ తేడా ఉండదు. ఇంకా ఆ మౌనం నేర్చుకోవాలి, అభ్యాసం చెయ్యాలి. దానికోసం పొద్దున్న గ్రంథాలు చదువుతాను. ఇందులో రహస్యం లేదు. 6 నుంచి 8 వరకు నేను ఇంట్లో కూర్చుని సంధ్యావందనం చేస్తాం, బ్రాహ్మణులం కాబట్టి సాయంత్రము సంధ్యావందనం చేస్తాం. పారాయణ కోసం 6 పుస్తకాలు పెట్టుకుంటాను. ఏ పుస్తకం 10 నిమిషాలు మించి చదవను నేను. 10 నిమిషాల్లో ఎంత అయితే అంత. అందులోనే యోగ వాసిష్టం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే వరాహ పురాణం నడుస్తుంది, బేతవోలు రామబ్రహ్మం గారి వ్యాఖ్యానంతో వరాహ పురాణం నడుస్తుంది. వ్యాస Mahabharatam నడుస్తుంది. ఆది పర్వం మొత్తం అయిపోయింది, సభాపర్వం నడుస్తుంది. ఎప్పటికైతే అప్పటికవుతుంది, ఎంతైతే అంత. ఇక్కడికి వచ్చాం లేదు మామూలుగా కూర్చుని ఇచ్చిన గదిలో కూర్చుని జపం చేసుకుంటాం.
మళ్ళీ ఇంటికెడితే రేపు మళ్ళీ మామూలు, రేపటి నుంచి మళ్ళీ మా ప్రణాళిక మాదే. ఆ జపం మీరందరూ పొద్దున్న అరగంట, సాయంత్రం అరగంట చేయండి. మీ వ్యాపారాలు, మీ వ్యవసాయాలు, మీ ఉద్యోగాలు, సంసారాలు అన్నీ బాగుండడానికి నేను గ్యారంటీ ఇస్తా, నేను గ్యారంటీ ఇస్తాను. నన్ను నమ్మండి దయచేసి. అందరూ చేయండి, స్వయంగా చేయండి, స్వయంగా చేయండి. డిప్యుటేషన్ కార్యక్రమాలు పనికిరావండి ఇక్కడ. దేవుడు భక్తి దగ్గర డిప్యుటేషన్ కార్యక్రమాలు పనికిరావు. వాడి చేతి చేయించా, విడి చేతి చేయించా, ఇన్ని గుళ్ళు కట్టించా, ఇంతమంది జపం చేసుకుందుకు పెద్ద హాలు కట్టించా, లేదు హాల్లో నువ్వు కూర్చున్నావా లేదా అది చెప్పు. నీ హాలు కట్టకపోయినా పర్వాలా. ఇంతమంది జపం చేసుకునే అవకాశం ఇచ్చి అవకాశం ఇస్తాడు, ఏం చేయడు ఇక్కడ. చెడిపోయిన దుర్వ్యసనాల పాలైన తండ్రి ఏమంటాడు? ఒరే నేను ఇలాగ తాగి తాగి నాశనం అయిపోయినరా, నువ్వేనా బాగుండరా. అప్పుడు వాడు కూడా ఏమంటాడు? నాన్నగారు నేను కూడా అలా అయిపోయి మా అబ్బాయికి చెప్తానంటాడు. నువ్వు చెప్పినప్పుడు నేను చెప్పనేటి, నన్ను కూడా అయిపోయినా ఉండి దయచేసి kindly allow me to take a chance, నేను కూడా శుభ్రంగా తాగేసి మా అబ్బాయికి చెప్తా, నువ్వు ఇలా చెప్పడకురా, మరి నువ్వు తాగేసి నాకు చెప్తావు ఇక్కడ నేను ఇలా అయిపోయానురా, నువ్వు అవ్వద్దని. అప్పుడు కొడుకు అంతే చేస్తాడు. ఇదెందుకు మానలేకపోతున్నాం ఇక్కడ? కనీసం ఒక ఆలోచన, 20 ఏళ్ళు తాగాం అని అయినా మానేయాలి కదా, సీనియారిటీ చాలు కదా, ఇంకెన్ని ఏళ్ళు తాగుతావు? ఇప్పుడు ఎలా మానతాం కాదు, ఇప్పుడు ఎందుకు మానలేము? ఇంత తిన్నాం కదా, ఇన్నాళ్ళు తిన్నాం కదా, మానేయాలి కదా. అందుకే ఎంత అలవాటైందాన్నైనా మానేయడం కోసమే మనకి కాశీ వెళ్ళినప్పుడు, గయి వెళ్ళినప్పుడు ఓ కాయ, ఓ పండు, ఓ పువ్వు వదిలేయమన్నారు. కాయ, పండు, పువ్వు వదలలేని వాడివి సంసారం ఎలా వదులుతావయ్యా ప్రాణం పోయేటప్పుడు? అందుకోసం పెట్టారు అది. అది హిందూ ఆచారం. హిందూ ఆచారం అంత గట్టిగా ఉంటుంది. వంకాయ కూర తిన్నాడు, 80 ఏళ్ళు తిన్నాడు. 80 ఏళ్ళ తర్వాత కూడా వదిలేయలేవా గుత్తి వంకాయ, నీ నెత్తి వంకాయ ఎంతకాలం తింటావు ఇక్కడ? వదిలిబారి. వంకాయ కూర వదలలేని వాడి మొత్తం భార్య పిల్లల్ని సంసారాన్ని ఎలా వదులుతావయ్యా? వదలడం అంటే వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోవడం కాదు, ప్రాణం పోతుంది కదా. పోయేటప్పుడు నిశ్చింతగా పోవాలమ్మా. మనం పుట్టినప్పుడు మనం ఏడిచాం, గుర్తుపెట్టుకోండి. మనం పుట్టినప్పుడు మనం ఏడిచాం, అందరూ నవ్వారు. మనం వెళ్ళిపోయేటప్పుడు మనం నవ్వుతూ వెళ్ళిపోవాలి, అందరూ ఏడుస్తారమ్మా సహజంగా. అది జీవితం, అది జీవితం. సరిగ్గా దీనికి రివర్స్. మనం పుట్టినప్పుడు మనం ఏడిచాం, అందరూ నవ్వారు. తల్లి సహా బంధువులు సహా అందరూ నవ్వారు, కేరింతలు కొట్టారు, అబ్బాయి పుట్టాడు, అమ్మాయి పుట్టింది అని. మరి మనం ఏడిచాం. అంచేత పోయేటప్పుడు మనం నవ్వాలి, ఆనందంగా వెళ్ళిపోవాలి, వాళ్ళు ఏడవాలి. అంటే ఏడుస్తున్నారంటే అర్థమేంటి? ఏదో మంచి చేసాం మనం, అయ్యో వెళ్ళిపోతున్నాడని ఏడుస్తున్నారు. దుర్మార్గం చేసిన వాడి గురించి ఏమనుకుంటారు? అమ్మయ్య అనుకుంటారు. కొందరు పోతే అయ్యయ్యో అంటారు, కొందరు పోతే అమ్మయ్య అనుకుంటారు. పైకి అనరు, కానీ పైకి అనరు, పైకి అయ్యయ్యో అంటారు, లోపల మాత్రం అమ్మయ్య అనుకుంటారు. పోయాడు శని వదిలిపోయి. అంచేత మనం పోతే అయ్యయ్యో అనుకోవాలి కానీ అమ్మయ్య అనుకోకూడదు, వదిలిపోయింది శని అని. పుట్టినప్పుడు మనం ఏడిచాం, అందరూ నవ్వారు. పోయేటప్పుడు మనం నవ్వుతూ ఆనందంగా వెళ్ళిపో. ఇంకా అది చేయలేకపోయా, ఇది వద్దమ్మా, ఇంకేమన్నీ చేసినవి చాలు.
సంతృప్తిగా హాయిగా మృత్యువు కోసం అలాగనే మృత్యువును కోరుకోవలసిన పని లేదు ఇక్కడ, ఎలాగూ వస్తుంది. Welcome to death. వచ్చేటప్పుడు స్వాగతం చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. హాయిగా ఇంకేం లేదు. ఆ సూచనలు ఏమన్నా లోపల పోయేవాడికి కనిపిస్తే గంట కొట్టేస్తూ ఉంటుంది లోపల. హాయిగా పరమేశ్వర జాయ పరమేశ్వర తీసుకెళ్ళిపో, నమశివాయ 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 అంతే. ఎవరి దగ్గరికి వచ్చినా సరే నమశివాయ, చేతులతో తోసేయి నమశివాయ. ఎందుకంటే అది ఒక్కటే కాపాడేది, ఈ బంధాలు ఇవి కాపాడేవి ఇక్కడ. ఇంకా పెద్దాన్ని పిలువు, చిన్నాన్ని పిలువు, వేరుశనక్కాయలు పిలువు, కందిపప్పు పిలువు కుదరదు ఇక్కడ. ఆ బంధాలు తగ్గించుకోవాలి ఖచ్చితంగా. అది జీవితం. అందుకు ఎందుకు చేసుకోవాలి ఈ పని? ఉన్నదేమన్నా సుఖంగా ఉందా? మరణం పక్కనట్టండి. ఉన్నదేమన్నా సుఖంగా ఉందా? కలుపులతో మలుపు సలుపులతో కలగా పులగమ్ము తల్లి. కలుపు తీయకపోతే చేను ఎలా ఉంటుందండి? అలా ఉంటుంది మన బతుకు ఇక్కడ. కలుపు బాగా పెరిగిపోయింది, అసలు పంట తక్కువ, కలుపు ఎక్కువ. అంటే కల్మష లక్షణాలు, గొడవలు, అనుమానాలు, క్రోధాలు ఎక్కువ, నీతి నిజాయితీ తక్కువ. ఆ పైన సలుపు ఎక్కువ, పుండు సలుపుతూ ఉంటుంది చూడండి, అలా సలిపేయడం ఇక్కడ. కొంతమంది అంతే, ఏదైనా అనుకున్నారు అంటే వాళ్ళు అయ్యే వరకు ఇంట్లో వాళ్ళని బయట వాళ్ళని సలిపేస్తూ ఉంటారు, పైకి కనపడరు ఇక్కడ. మౌన పోరాటం చేసేసి సలిపేస్తూ ఉంటారు ఇక్కడ, పైకి ఏమీ కనపడదు. వీడు పొరపాటున చేయి చేసుకుంటే అది పెద్ద హింస అయిపోతుంది ఇక్కడ. కానీ ఈ సలిపిందంతా ఏమవుతుంది ఇక్కడ? మండదా ఎవరికైనా, మనిషి ఎవరికైనా. ఈ సలపడం ఎక్కువ, పుండు కూడా సలపదు అలాగా. ఈ రకంగా కలుపులతో సలుపులతో కలగా పులగమ్ము తల్లి, జీవితం కలగా పులగం అయిపోయిందమ్మా. ఏదైనా పదార్థం తినాలి అంటే పదార్థం పదార్థంలా ఉండాలి. అందులో అవి ఇవి రకరకాలు కలిపేసారనుకోండి ఇంకేముండవు. పరమాన్నం అంటే పరమాన్నంలాగే ఉండాలి. అందులో నాలుగు జీడిపప్పులు వేసి వేయచ్చు. ఇంకన్నీ రకరకాలు, ఇంక అందులో వేరుశనగ పప్పులు వేసేసి, క్యారెట్ వేసేసి, కాకిరెట్ వేసేస్తే ఇంక పరమాన్నం ఎందుకు? చేతకాని వాళ్ళు చేయడం చేతకాని వాళ్ళు చేసే పనులు ఉప్మా చేస్తే ఉప్మా తాలింపు పోపేస్తే చాలు, ఇంకేం అక్కల. కరివేపాకు ఎలాగో వేస్తారు చాలు. అందులో వేరుశనగ గుళ్ళు ఎందుకు వేస్తారో నాకు ఎప్పటికీ అర్థం కాదు. వేదాలు అర్థమవుతాయి కానీ వేరుశనగలు అర్థం కావు నాకు. ఇది పంటికని తగులుతూ ఉంటాయి ఇవి చికాకు కానీ ఇవి. నాకు అందుకే ఉప్మాలో వేరుశనగ రాకపోతే నేను ముందు చెంచాలో పక్కనెట్టేసి మిగిలింది తింటాను నేను, అవన్నీ కలిపి తింటాను. ఉప్మా రుచిపోయింది, దాంట్లో మళ్ళీ క్యారెట్ ముక్కలు వేయడం, ఉల్లిపాయలు కూడా వేయడం మన కర్మకి. పైగా ఇన్ని ఉండగా మళ్ళీ రెండు చట్నీలు, ఇదెందుకో తెలియదు ఇక్కడ. అది బాగానే ఉందిగా, అందులో బోళ్ళు పోపు వేశారు, ఇవన్నీ వేశారు, ఇంకా చట్నీలు ఏమిటండి అంటే తింటున్నది ఉప్మానా లేకపోతే ఏమిటో చెప్పమా అన్నట్టుగా ఉంటుంది అది. అసలు పదార్థం చేత కాకపోతే ఇవన్నీ వస్తాయండి. పూర్వం ఎవరు ఇలా చేసేవారు కాదు. ఇప్పుడు పిండం చేసేవారండి ఇంట్లో ఆడవాళ్ళు, బ్రహ్మాండంగా తినేవారు, అద్భుతమైన రుచి. మా మామగారు తింటుంటే లాక్కుని తినేవాళ్ళేమో. ఒరే నేను తినేది ఇది ఒకటేరా లాగద్దనేది ఆవిడ. ఆ ఉప్పుడు పిండి అంటే ఉప్పు కూడా ఉండదు అందులో, అటువంటి పిండి అది, అంత రుచిగా ఉండేది. ఏదో చిన్న పోపు వేసేవారు అంతే, కొంచెం పోపు వేస్తే అయిపోయేది. అలాగా మన జీవితం కూడా ఎటువంటిది అంటే కలగా పులగమైపోతే కష్టం అండి. ఇది ఒరిజినల్ సహజంగా ఉండాలి. చూశామంటే చూపులో మరేం ఉండద్దు, మాట్లాడామంటే మాటలో మరేం ఉండద్దు, చిత్తశుద్ధి తప్ప. బాగుపడాలని మాట్లాడమంతే. దానికి వెనక ముందు 100 రకాలు చేర్చొద్దు. ఈ చేర్చడం పేర్చడం వల్లే తగాదాలు ఎక్కువైపోతాయి.
ఒక చిన్న తగాదా ఏదో వచ్చింది అన్నదమ్ముల మధ్యలో, ఆ మాటే మాట్లాడుకోవాలి. నువ్వు అప్పుడేమన్నావు, అమావాస్య నాడు అట్టెట్టావా, పున్నమి నాడు బూరెట్టావా, ఈ మొత్తం దండకం వద్దు. ఈ ఒక్క తేడా వచ్చింది, ఆ ఒక్క తేడా సరి చేసుకోవచ్చు. పాతవన్నీ కెలికామనుకోండి, ఇది ఎప్పటికీ తెమలదు, ఇది పెద్ద తేగల పాత్ర, తవ్విన కొద్దీ వస్తూనే ఉంటాయి. పాతవి కెలక్కూడదు ఎప్పుడు. ఆ క్షణంలో దేని గురించి గొడవ వచ్చిందో దాని గురించే చర్చించు. ఐక్యరాజ్య సమితి వరకు వెళ్ళక్కల, ఎక్కడే తేలిపోతుంది అది. ఆ ఒక్క విషయమే తేడా. దానికో రెండు కలిపేసి దీనికో ఇంకా ముందు ముందు కూడా ఇలాగే ఉంటావని ఊహించేస్తే ఇంకెవడో ఏం చేయలేడు ఇక్కడ. కాపరాలు తెలుసుకోవడం, తెముల్చుకోవడం అంటారు దీన్ని. తెముల్చుకోవడం అంటే అది ఆ విషయమే మాట్లాడు, ఇంక రెండోది మాట్లాడద్దు. అది జరిగింది కదా నిజం, అది తప్పైతే ఒప్పుకుంటాను, వదిలేసే విషయాన్ని. దానికి అది ఇది కలిపేస్తే మొత్తం నేరస్తులు అయిపోయారు పుట్టినప్పటి నుంచి. ఇదే కలగాపులగం చేసుకోవడం అంటే. స్వచ్ఛత ఉంటే, సహజంగా ఉంటే చాలంటే ఇంకేం లేదు అక్కడ. అందుకని అమ్మవారిని ప్రార్థన చేయాలి. కలయనకమ్మ అద్వైతం ప్రకారం, శంకరాచార్య చెప్పిన ప్రకారం బ్రహ్మసత్యం జగన్మిథ్య ఇదంతా స్వప్నం, ఇవన్నీ రమణ మహర్షికి శంకరాచార్యకి అర్థమవుతాయేమో, మాకెక్కడ అర్థమవుతాయి, మేము అలా భావించగలమా? ఎదురుగా ఇంత ప్రపంచం ఎలా కనపడుతుంటే, నామరూపాత్మకంగా కనపడుతుంటే, చరాచర జీవరాశులన్నీ కనపడుతుంటే, నదీనదాలన్నీ కనపడుతుంటే, పర్వతారణ్యాలన్నీ కనపడుతుంటే మిథ్య మిథ్య అంటే ఎలా తెలుస్తుందమ్మా? మా స్థాయికి ఇది అర్థమయ్యే విషయం కాదు తల్లి. అందుకని కలయనకమ్మ. మరి ఏం చేయమంటావయ్యా అంటే మలుపులు చాలించి నన్ను మనుచుము తల్లి, తల తిరిగిపోవుచున్నది. ఈ చిన్న సంసారం ఇంత చేస్తే ఇద్దరు పిల్లలు కూడా లేరు ఇక్కడ. వీళ్ళని కాస్త గట్టెక్కించి వీళ్ళ చదువులు పూర్తి చేసి వీళ్ళని సంసారాలు చేయించి పంపేసరికి మొత్తం తల ప్రాణం తోక్కొస్తుంది.